భారతీయ పౌరుడిగా ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగరవేసి జాతీయ సమైక్యతను చాటాలని రాయదుర్గం వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ ఉండల హనుమంతరెడ్డి పిలుపునిచ్చారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బుధవారం ఉదయం రాయదుర్గం మార్కెట్ యార్డ్ వద్ద కమిటీ పాలక మండలి సభ్యులు, ఉద్యోగులు, సిబ్బంది, రైతులతో కలిసి జాతీయ జెండాలను చేతబట్టి ర్యాలీ నిర్వహించారు. గ్రామ గ్రామాన రైతులు వ్యవసాయ క్షేత్రాల్లోనూ పంద్రాగస్టు వేడుకలు ఘనంగా నిర్వహించాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
వందే बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के। వందే వందే వందే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.